Namaskar, I'm Doctor S A Kumar, Noble Multi Speciality Clinic, Hyderabad, Sun City. And ఈరోజు actually it's a very very important topic and చాలామంది ఈ ప్రాబ్లమ్స్తో ఇప్పుడు సఫర్ అవుతున్నారు. అండ్ ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా ఈ టైప్ ప్రాబ్లంతో ఏదో ఒక రకంగా ఏదో ఒక పర్సన్ బాధపడుతున్నారు. కాబట్టి this is very very important అని మనం అనుకోవాలి. అండ్ మీరు you should be careful specially. And this topic is diabetes. ఈ డయాబెటీస్లో యాక్చువల్గా నార్మల్గా ఎట్లా ఉంది అంటే, లైక్ నార్మల్గా మనం టూ టైప్స్ మనం చూస్తున్నాం, type one and type two. Okay, so ఈ టైప్ వన్ టైప్ టూ డయాబెటీస్కు మనం విదౌట్ మెడికేషన్ కూడా మనం మేనేజ్ చేయొచ్చు. అండ్ విదౌట్ మెడికేషన్స్ కూడా మనకు మన లైఫ్ స్టైల్ మార్చుకొని, మనకు ఫుడ్ హ్యాబిట్ కొంచెం మార్చుకొని, without any sort of medication, without any sort of insulin injection కూడా మనం బ్రతకొచ్చు. సో దీనిలో యాక్చువల్లీ అక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే how to come out from this kind of problem. దానిలో కొంచెం లిటిల్ బిట్ అయినా మనది కూడా ఎఫర్ట్ ఉండాలి. Only if you depend upon the doctors, your problem will never be solve and life long ఉంటుంది. లైఫ్ లాంగ్ మనం మెడిసిన్స్ వాడాలి, లైఫ్ లాంగ్ మనం ఆ మెడిసిన్ the side effect తీసుకోవాలి. అండ్ లైఫ్ లాంగ్ మనకు రకరకాల ఇబ్బందితో మనం ఎగర్ మనం హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్లో ఎగైన్ సర్జరీ అవసరం పడితే పడవచ్చు. సో ఇది అన్నీ జరగకుంటే ఉండాలి, మనకు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. డయాబెటీస్ మనకు అఫెక్ట్ అవ్వకూడదు అని అనుకుంటే మనము ఈ టైపు ప్రొసీజర్ మనం పాటించాలి. So finally I tell you, diabetes is one of the autoimmune disease, diabetes is one of the lifestyle disease అని మనం చెప్పొచ్చు. సో అక్కడ ఏమవుతుందంటే మనకు ఏ ఏ టైప్ ప్రాబ్లమ్స్ మన బాడీలో లైఫ్ స్టైల్ ద్వారా వచ్చింది, లైఫ్ స్టైల్ మారిపోతే మనకు వచ్చింది. ఆ లైఫ్ స్టైల్ మనం మార్చేస్తే మళ్ళీ again if you are coming to the old lifestyle, ఇది ఈ ప్రాబ్లమ్స్ కూడా మనకు ఆటోమేటికలీ పూర్తిగా తగ్గిపోవడం అవకాశం ఉంది. So this is the complete solutions అని మనం చెప్పొచ్చు. బట్ అక్కడ actually people comes and tell me, sir actually we are not eating sugar, but still my sugar level is very high. మేము స్వీట్ తినడం లేదు, షుగర్ తినడం లేదు, షుగర్ కంప్లీట్గా మానేసాం అండ్ స్వీట్ కూడా కంప్లీట్గా పూర్తిగా మేము తినడం మానేసాం, బట్ అయినా సరే మనకు షుగర్ పెరుగుతుంది అని చెప్తున్నారు. It's very interesting question. In fact it's it's a very interesting question for the public. So ఎక్కడ ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్లీ మనం చూస్తే, For each and everything we eat since morning to evening, ప్రతి దానిలో మనకు యాక్చువల్లీ గ్లూకోజ్ లెవెల్ కొంచెం హైగానే ఉంటుంది. సో మనము ఈవెన్ స్వీట్ తగ్గించినా సరే, మనం చక్కెర తినకపోయినా సరే, మనకు హండ్రెడ్ పర్సెంట్ మన బాడీలో షుగర్ లెవెల్ పెరగడం అవకాశం ఉంది. అంటే అది ఎలా జరుగుతుంది ఫస్ట్ మీకు చెప్తాను, తర్వాత నేను చెప్తాను ఏం చేయాలని. సపోజ్ మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. You are taking a cup of tea, you are getting five grams of sugar directly from that. Five grams of sugar in the sense five grams of glucose. Okay, so that you are getting directly. And apart from that, you are coming to the breakfast. If you are eating four to five idlis, you are getting around twenty grams of glucose from that. So it is twenty-five. And apart from that, you are coming to the lunch, you are uh, taking a full meals. There you are getting around three hundred to three hundred fifty grams glucose from that. And coming to the snacks in the afternoon, there also you are getting around twenty grams or twenty-five grams. And apart from that, if you think of the dinner, okay, డిన్నర్లు suppose కొంతమంది జొన్న రొట్టెలు కానీ లేకపోతే కొంతమంది చపాతీ తింటున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు తీసుకోండి, let us around two hundred grams. So ఓవరాల్గా మనం చూస్తే డైలీ బేసిస్లో six to seven hundred grams glucose we are consuming per day. Okay, but you know what is the requirement of our body? మన బాడీలో నార్మల్గా ఫైవ్ లీటర్స్ బ్లడ్ ఉంటుంది. ఒక అడల్ట్ బాడీలో ఫైవ్ లీటర్స్ ఉంటుంది. But okay, if they are into very fatty, they are very healthy body అయితే వాళ్ళ బాడీలో కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. వాళ్ళ హైట్, వాళ్ళ బాడీ వెయిట్ బట్టి ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది. లేకపోతే ఆన్ అన్ అవరేజ్ మనం చూస్తే ఒక ఫైవ్ లీటర్స్ బ్లడ్ ఉంటుంది. ఆ ఫైవ్ లీటర్స్ బ్లడ్లు ఈచ్ లీటర్కు మనకు కావాల్సిన glucose only one gram. So five లీటర్స్లో మనకు ఎన్ని గ్రామ్స్ కావాలి మన బాడీకి? Only five grams we need for our body. But whereas we are consuming so much higher level of glucose in the terms of our diet. Okay, so ఇది అన్నీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అక్కడ. సో నా ఉద్దేశం ఏంటంటే మనము హై క్యాలరిక్ ఫుడ్ తగ్గించాలి, హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ మనం తగ్గించాలి. ఈ రెండు మనం కంట్రోల్ చేసేసామనుకో, ఆటోమేటికలీ మనకు ఏమవుతుందంటే మన బాడీలో షుగర్ లెవెల్ నార్మలైజ్ అయిపోతుంది. అండ్ షుగర్ లెవెల్ నార్మలైజ్ అయితే మనకు అగైన్ ఒక న్యూ టైప్ ఆఫ్ శరీరం మనకు కనపడతాయి, and will feel healthy and will definitely like we can maintain a healthy life in future. మనకు ఈ మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమీ అవసరం ఉండదు. సో మనం చేయాల్సింది ఏంటి? అక్కడ చిట్కాలు చెప్పేస్తాను. ఈ చిట్కాలు మీరు ఖచ్చితంగా పాటించండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కాల్ చేయొచ్చు. నా మొబైల్ నెంబర్ అక్కడ స్క్రీన్ పైన ఉంది కాబట్టి మీరు కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. అక్కడ యాక్చువల్గా అక్కడ ఏంటంటే డైలీ బేసిస్లో మీరు పొద్దున లేవంగానే మీరు at least one hour stretching and bending వాళ్ళ ఎక్సర్సైజ్ మీరు చేయండి. That is one. The second thing, మీరు డైలీ బేసిస్లో పొద్దున లేచిన తర్వాత బ్రష్ చేశాక you take fifteen M L of coconut oil, original coconut oil మీరు తాగాలి. ఓకే, తాగిన తర్వాత ఒక్కో చెంచా మెంతులు, నానపెట్టిన మెంతులు తినాలి. అంటే రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట అది తినాలి. తినేసి మీరు కొంచెం మంచినీళ్ళు తాగండి. You can take it around half litre water మీరు డైలీ బేసిస్లో తాగండి. తాగిన తర్వాత then ఫర్దర్గా మీరు టిఫిన్ చేయొచ్చు. అండ్ టిఫిన్లో మీరు ఓన్లీ ఫ్రూట్స్ తినండి. You should not eat anything else except fruits. That is one. The second thing, tiffin తర్వాత మినిమం ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండాలి. అండ్ అప్పుడు మీరు లంచ్ తీసుకోండి. లంచ్కి ముందే మీరు మినిమం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మీరు పచ్చి వెజిటేబుల్, పచ్చి కూరగాయలు లైక్ క్యారెట్, బీట్రూట్, కీరా అండ్ దాని తప్పటి టమాటో అండ్ రా ఆనియన్, ఇది అన్నీ మీరు తీసుకోవచ్చు. And same thing you have to do in night also. Night కూడా అగైన్ వెజిటేబుల్ తినేసి తర్వాత మీరు నెక్స్ట్ భోజనం చేయండి. And food to food if you are keeping around six hours gap, that is much better. ఇది మాత్రమే మీరు చేయండి. Your sugar level will become normal within a seven days of time. You can check yourself. You buy a glucometer. Glucometer ద్వారా మీరు చెక్ చేయండి. చెక్ చేసి ఈవెన్ నాకు ఫిగర్ కూడా మీరు పంపొచ్చు. ఓకే, బట్ ఖచ్చితంగా మీకు ఎక్సర్సైజ్ ఉండాలి, మంచి నిద్ర ఉండాలి. అండ్ దాంతో బట్టి మీకు ఖచ్చితంగా fruits intake, vegetable intake daily బేసిస్లో నేను చెప్పిన పరంగా ఉండాలి. And apart from that normal diet మీరు ఏదైనా తీసుకోండి, there is no problem. But ఇది అన్నీ కరెక్ట్గా ఉంటే, ఈ కోకోనట్ ఆయిల్ తాగడం ఉంటే మీకు hundred to hundred percent diabetes will become normal within a seven days of time. So this is hundred percent guarantee from my side. But మీరు సరిగా పాటిస్తేనే ఈ రిజల్ట్ వస్తుంది. లేకపోతే suppose if you are not following these points, then రాదు. That is one. The second thing, you'll have to avoid milk, you'll have to avoid all the junk food and uh, dairy products, and you'll have to avoid uh, different types of animal protein. So ఇది అన్నీ మీరు అవాయిడ్ చేయండి అండ్ ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. You can write on the comment box about this points అనమాట. If you are missing out for anything, then అప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రాబ్లం తగ్గదు, it will take much more time. లేకపోతే ఏమవుతుందంటే hundred to hundred percent you will get the result. Thank you so much.